హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detail Way. మరి పిల్లలు, hundred days action plan లో భాగంగా మరి ఇంపార్టెంట్ లెక్కలు వందకు వంద మార్కులు అనేటటువంటి సిరీస్ లో మనము Co-ordinate Geometry సంబంధించి two marks important questions discuss చేస్తున్నాము. మరి మరి టూ మార్క్స్ క్వశ్చన్స్ డిస్కస్ చేసే ముందుగా ఒక చిన్న small correction, eight mark question లో ఒక తప్పు జరిగింది. The very first problem ఇక్కడ ఒక చూడండి, ఇక్కడ క్యాన్సిల్, ఇక్కడ మన అడిషన్ లో మైనస్ సెవెన్ ప్లస్ ఫోర్, ఇక్కడ ఏమవుతుంది? ఇది మైనస్ త్రీ అవుతుంది. Minus three by three minus one అవుతుంది. So the point is minus one comma zero. So దీని ప్రకారంగా భరత్ కరెక్ట్ అవుతాడు. ఇక్కడ మనం దీన్ని ఆన్సర్ రాంగ్ గా రాయడం జరిగింది. దీన్ని కొద్దిగా కరెక్షన్ చేసుకోండి. Minus one comma zero and minus four comma two are trisectional points of A B. So who is correct? Bharat. Bharat is correct అని దీన్ని కరెక్షన్ చేసుకోండి. మీ నోట్స్ లో కూడా ఇది కొద్దిగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? రైట్. మరి ఇప్పుడు two mark important questions discuss చేస్తున్నాము. మరి ప్రీవియస్ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఆల్రెడీ డిస్కస్ చేసాం. మరి కొన్ని ఇక్కడ మనకు షైనింగ్ స్టార్ కు సంబంధించి two marks important questions discuss చేద్దాం. Let's see the first one here. Find the coordinates of the mid point of the line segment joining the points cos zero degrees comma zero and zero comma sin ninety degrees. ఇక్కడ పాయింట్స్ మనకు ట్రిగ్నామెట్రిక్ రేషియోలో ఇచ్చాడు. ఆ టూ పాయింట్స్ ని జాయిన్ చేసే లైన్ సెగ్మెంట్ యొక్క మిడ్ పాయింట్ ఫైండ్ అవుట్ చేయండి అంటున్నారు అనమాట. Let one point is A, another point is B. See what are the coordinates of A? A is of cos zero degrees comma zero and B is of zero comma sin ninety degrees, sin ninety degrees. ఈ రెండింటికి ఎగ్జాక్ట్ గా మధ్యలో ఉన్నటువంటి మిడ్ పాయింట్ ఫైండ్ అవుట్ చేయమన్నారు. మిడ్ పాయింట్ ఫార్ములా వాడి ఈజీగా దీన్ని సాల్వ్ చేయొచ్చు. Let's see solution. Given points. Given points. Let A is of cos zero degrees comma zero and B is of zero comma sin ninety degrees. మరి వీటిని జాయిన్ చేసేటటువంటి లైన్ సెగ్మెంట్ ఏమవుతుంది? ఏబి అవుతుంది, దాని యొక్క mid point. So there four ఇక్కడ మనము మిడ్ పాయింట్ ఫార్ములా వాడదాం. Mid point formula, mid point formula, mid point ఫార్ములాలో X ఏమవుతుంది? X is equals to X one plus X two by two and Y is Y one plus Y two by two. ఓకేనా? ఇది ఎక్స్ వన్ అని, ఇది why one అనండి, ఇది ఎక్స్ టూ why two గా తీసుకోండి. సో ఈ విధంగా ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేద్దాం. X is equals to cos zero plus zero, cos zero plus zero by two.
And y is equals to y one plus y two, zero plus y two ఏమి sine ninety divided by two. మనకి ఇక్కడ ట్రిగ్నామెట్రిక్ రేషియోస్ యూజ్ చేస్తాం. X is equals to cos zero, cos zero value is what? It is one. So one plus zero by two comma y is zero plus sin ninety value is one, that is by two. So x is equals to one plus zero, one, one by two. Y is zero plus one, one by two. So ఇక్కడ x అనేటివి y అనేటివి ఏంటంటే coordinates of midpoint of A B. So therefore midpoint of midpoint of A B is one by two comma one by two. ఈ విధంగా మనం చేసినట్టయితే we will get two marks. తర్వాత ఇందులో సెకండ్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. Find the ratio in which the line segment joining A B is divided by the x axis. X axis ఏ రేషియోలో డివిజన్ చేస్తుంది అని అడుగుతూ ఉన్నారు. Let's see, ఇక్కడే మనము దీన్ని రబ్ చేసి ఇక్కడే దీన్ని సొల్యూషన్ డిస్కస్ చేద్దాం. రైట్, చూడండి ఇక్కడ రేషియో ఫైండ్ అవుట్ చేయాలా. లైన్ సెగ్మెంట్ ఏమి ఏబి. Let's see, ఇక్కడ రఫ్ డయాగ్రామ్ కానీలేండి, దీనికి ఆఫ్ కోర్స్ మార్క్స్ లేకపోయినా మనకు బాగా అర్థం అవడం కోసం ఈ విధంగా ఒక రఫ్ డయాగ్రామ్ గీసుకుంటాం. Let's see, ఇక్కడ ఏబి లైన్ సెగ్మెంట్ ని ఎక్స్ యాక్సిస్ ఏ రేషియోలో డివిజన్ చేస్తుంది అంటున్నారు. అంటే ఒక లైన్ ఈ విధంగా పాస్ అవుతా ఉంది అనుకో, ఈ విధంగా పాస్ అవుతా, సో లైన్ కాదు లైన్ సెగ్మెంట్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకానండి. సి ఏ ఏమి one comma one comma minus five and B is of minus four comma five. ఇది బి అనండి, this is a. ఓకేనా, వన్ కామా మైనస్ ఫైవ్. ఇక్కడ ఎక్స్ యాక్సిస్ ఇక్కడ కట్ చేస్తా ఉంది కదా, ఏ రేషియోలో కట్ చేస్తా ఉంది? M one M two, M one M two. ఓకేనా, రైట్. ఇప్పుడు రేషియో మనము ఫైండ్ అవుట్ చేయాలి. Let's see how. First మనము సొల్యూషన్ గివెన్ పాయింట్స్ రాసుకుంటాం. Given points, given points what are they? A is one comma minus five and B is of minus four comma five. ఓకేనా, మరి X axis M one is to M two రేషియోలో డివిజన్ చేస్తుంది అనుకుందాం. Let let X axis divides A B, divides A B in the ratio of in the ratio of M one is to M two, M one is to M two. ఇక్కడ చూడండి, ఇక్కడ పాయింట్ మనము ఎక్స్ యాక్సిస్ పైన కాబట్టి దీన్ని మనము ఎక్స్ కామా జీరో అని చెప్పుకోవచ్చు. X comma zero, y value zero ఉంటుంది ఇక్కడ, ఎక్స్ వాల్యూ సో అండ్ సో ఉంటుంది, y value must be zero అనమాట. సి సెక్షన్ ఫార్ములా వాడి మనము ఇక్కడ why coordinate మనం ఈక్వేట్ చేస్తే సరిపోతుంది అనమాట. Let's see, As per section formula, as per section formula మనకు అంత అవసరం లేదు, why coordinate ఒకటి రాస్తే చాలు, ఎందుకంటే వై వాల్యూ ఎగ్జాక్ట్గా తెలుసు కాబట్టి. సెక్షన్ ఫార్ములా ప్రకారంగా why is equals ఏం రాస్తావు నువ్వు? M one Y two plus M two Y one by M one plus M two, అవునా? ఇందులో ఇది X one Y one, X one Y one, this is X two Y టూగా ట్రీట్ చేయండి. మనకు వైలు మాత్రమే అవసరం ఇక్కడ. లెట్స్ ఈ సబ్స్టిట్యూషన్ why, why అంటే ఏమిది? ఇది ఎక్స్, ఇది వై అన్నమాట. Y value is zero, zero is equals to M one, so తెలియదు కాబట్టి ఎం వన్ అలాగే రాస్తావు, into Y two, Y two is what? It is five, M one into five plus M two of Y one is what? It is minus five divided by M one plus M two. See cross multiplication చేసామనుకోండి, ఎం వన్ ప్లస్ ఎం టూని జీరోతో మల్టిప్లై చేస్తే జీరో అవుతుంది, జీరో ఈక్వల్స్ టు వన్తో మల్టిప్లై చేస్తే యాజ్ is ఇది అలాగే వస్తుంది, five into M one five M one, ఇది అవుతుంది అవుతుంది మైనస్ ఫైవ్ ఎం టూ అవుతుంది, మైనస్ ఫైవ్ ఎం టూ. ఒకవైపు షిఫ్ట్ చేయండి ఇవన్నీ కూడా, ఈ మైనస్ ఫైవ్ ఎం టూ ఇటువైపు వస్తే five M two is equals to five M one. మనకు M one by M two కావాలి, M one is to M two. So M టూని అటువైపు షిఫ్ట్ చేద్దాం, ఈ ప్లస్ ఫైవ్ ఇటువైపు షిఫ్ట్ చేస్తే five by five is equals to M one by M two. So cancellation చేస్తే one by one. So therefore M one is to M two is equals to one is to one. ఏ రేషియోలో డివిజన్ చేస్తుంది ఎక్స్ యాక్సిస్ అంటే వన్ is to one రేషియోలో డివిజన్ చేస్తుంది, అదే రాస్తాను అనమాట. Therefore X axis, X axis divides A B, divides A B in one is to one ratio, one is to one ratio అని ఈ విధంగా మనము ఆన్సర్ చేయగలిగితే will get full out of full marks, that is two marks. Hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.